కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతి ఆత్మీయ శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి ప్రసారంలో మీరు వినబోయే కథ విలువలు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. ఈ కథ వినిపించమని కోరిన వారు వారి కుమారులు శ్రీ బి.ఎస్.ఎన్.మూర్తి గారు. శ్రీ బెహరా సత్యనారాయణ, శ్రీమతి విజయలక్ష్మి దంపతులకు 28 జూన్ 1935 సంవత్సరంలో బెహరా వెంకట సుబ్బారావు గారు తూర్పుగోదావరి జిల్లా పిడపర్తి గ్రామంలో జన్మించారు. వీరి విద్యాభ్యాసం అంతా పోలవరం, యలమంచిలి, తుని, కొత్తవలస పట్టణాల్లో జరిగింది. గౌరీకాంతంతో వీరి వివాహం 1958 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన నరపాం గ్రామంలో జరిగింది. వీరికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. సుబ్బారావు గారు చదువులో ఎప్పుడూ ముందు వరుసలో ఉండేవారు. 1958 సంవత్సరంలోనే ఆయనకు ఎస్ఎస్ఎల్సిలో దాదాపు 400 మార్కులు వచ్చాయి. వారు ఎస్ఎస్ఎల్సి చదువుకునే రోజుల్లో లిఫ్కో చెన్నై వారు నిర్వహించిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పరీక్షలో బహుమతి సాధించారు. తదుపరి బనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో చదువుకునేందుకు చిన్నాన్నగారింటికి వారణాసి వెళ్లినా తండ్రిగారి కోరిక ప్రకారం తనకెంతో ఇష్టమైన చదువును వదులుకుని పెద్ద కొడుకుగా తన బాధ్యత నిర్వర్తించడానికి వెనుకకు రావడం ఎంతో ఆదర్శనీయం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో 1958 ఏప్రిల్ 20వ తేదీ నాడు అనకాపల్లిలో చేరి తర్వాత మాడుగుల, గజపతి నగరం, విశాఖపట్నం, విజయనగరం, ఎస్కోట, విశాఖపట్నం, అరకు, గజపతి నగరం, రెడ్డిపల్లి, పూసపాటిరేగ, విజయనగరం మొదలగు ప్రదేశాలలో పనిచేసి కొత్త వలసలో హెడ్ పోస్ట్ మాస్టర్ శ్రేణిలో 1993వ సంవత్సరం జూన్ 30వ తేదీన పదవీ విరమణ చేశారు. సుబ్బారావు గారు 1958వ సంవత్సరంలో సాహితీ రంగంలోకి అడుగుపెట్టారు. రచయితగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించారు. ప్రముఖ వార మాసపత్రికలలో దాదాపు 200 కథలు, 3 సీరియల్స్ రాశారు. వీరి కథలు ఆకాశవాణిలో కూడా ప్రసారమయ్యాయి. వివిధ పోటీల్లో దాదాపు 25 బహుమతులు పొందారు. విజయవాడలో 1979 జనవరి 7, 8 తేదీల్లో జరిగిన కథా రచయితల సమ్మేళనంలో పాల్గొన్నారు. 1985 నవంబరు 17వ తేదీన జరిగిన ఆదివిష్ణు రచనా జీవిత రజతోత్సవ వేడుకలలో పాల్గొని ప్రసంగించారు. వీరి కొటీసు అనే కథను ఏషియన్ లాంగ్వేజెస్ బుక్ సొసైటీ ప్రచురించింది. వివిధ సందర్భాల్లో ఆయనకు అనేక సన్మానాలు, సత్కారాలు జరిగాయి. అభ్యుదయ వేదిక హైదరాబాద్ వారు 1984లో నిర్వహించిన మాదిరెడ్డి సులోచన స్మారక కథల పోటీలో ఆయన రాసిన విలువలు అనే కథకు బహుమతి లభించింది. దానిని తన అభిమాన కథానాయకుడు అక్కినేని చేతుల మీదుగా అందుకున్నారు. 1988 ఉగాది సందర్భంగా గజపతి నగరం లయన్స్ క్లబ్ సన్మానం చేశారు. ఆయన కథలను కన్నడ భాషలో శ్రీకాంత్ అనే ఆయన అభిమాని అనువదించారు. ఉగాది, సౌమ్య, ఉదయం వంటి ప్రముఖ పత్రికలు ప్రారంభమైనప్పుడు కథలను పంపమని కోరడం ఆ రోజులలో సాహితీ రంగంలో ఆయనకున్న ప్రత్యేక స్థానాన్ని చెబుతుంది.
ఆయన కథల సంకలనాన్ని తేవాలనేది ఆయన చిరకాల కోరిక. దానిని ఆయన మరణానంతరం 2006లో ప్రముఖ కథారచయిత కాళీపట్నం రామారావు గారి చేతుల మీదుగా శ్రీకాకుళం కథానిలయంలో విడుదల చేసి వారి శ్రీమతి గారికి అంకితం ఇవ్వడం వారింటిల్లిపాదికి ఎంతో సంతృప్తినిచ్చిన సంఘటన. శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు 1998వ సంవత్సరంలో స్వర్గస్థులయ్యారు. ఆ రోజు మహాశివరాత్రి. 15-20 మైళ్ల పరిధిలో ఉన్న గ్రామాల నుండి జనం వచ్చి ఆ పట్టణం చేరుకున్నారు. ఆ పట్టణంలో ఉన్న ప్రధాన వీధుల్లోనూ క్రాస్ రోడ్లలోనూ ఎన్నో ప్రోగ్రాములు, తెల్లవార్లు సినిమా ఆటలు, అటూ ఇటూ తిరుగాడుతూ ఇసుక వేస్తే రాలనంత జనం. మెయిన్ రోడ్లో జన ప్రవాహం కట్టలు తెంచుకుని పారుతోంది. గట్టి Police బందోబస్తు ఏర్పాటు చేయబడింది. అందుకే కాబోలు స్త్రీలు పిల్లలు కూడా ధైర్యంగా తిరుగుతున్నారు. రాత్రి 9 గంటలైంది. అది 2 టౌన్ Police స్టేషన్. బయట వరండా మీద ఉన్న పొడుగాటి బల్ల మీద కూర్చుని గోడకు చేరబడి కునుకుపాట్లు పడుతున్నాడు హెడ్ కానిస్టేబుల్ వెంకటస్వామి. స్టేషన్లో ఎవరూ లేరు అతను తప్పించి. మెయిన్ గేట్ దగ్గరున్న కుంకుడు చెట్టు కింద నిలబడి బీడీ కాల్చుకుంటున్నాడు సెంట్రీ శంకర్రావు. మెయిన్ రోడ్డు మీద తిరుగుతున్న జనాన్ని చూస్తున్నాడు వేడుగ్గా. 3 రోజుల క్రితం ఒక దోపిడీ కేసుకు సంబంధించిన ఫైల్స్ తీసుకుని సర్కిల్ ఇన్స్పెక్టర్ గారితో హైదరాబాద్ వెళ్లి ఆ రోజు సాయంత్రమే తిరిగి వచ్చాడు వెంకటస్వామి. పగలల్లా ప్రయాణం. అంతకు ముందు రోజు సరిగ్గా నిద్రలేదు. బడలికగా ఉంది. నిద్ర ముంచుకొస్తోంది. స్టేషన్కి రాగానే ఎస్ఐ గారితో చెప్పి సెలవు తీసుకుని ఇంటికి పోవాలనుకున్నాడు. సార్, నే వస్తా సార్, గత రాత్రంతా నిద్రలేదు, ఈ రోజంతా ప్రయాణం అన్నాడు ఆయన అనుమతి కోసం. అవును, హైదరాబాద్ వెళ్ళొచ్చావు కదూ అని ఆగి, ఈరోజు రాత్రంతా గట్టి బందోబస్తు ఉండాలన్నారు ఎస్పీ దొరగారు. అందరినీ డ్యూటీకి తీసుకొచ్చాం, పక్కనున్న స్టేషన్ నుంచి కూడా తెప్పించాం అని ఎస్ఐ గారు అనడంతో దిగాలు పడ్డాడు వెంకటస్వామి. ఇబ్బందిగా మొహం పెట్టాడు. దీనంగా చూశాడు. అతని పరిస్థితి చూసి కొంత కన్సిడరేషన్ ఇచ్చారు ఎస్ఐ గారు. సరే, ఒక పని చెయ్యి అన్నారు. ఎస్ సార్ అందుకున్నాడు వెంకటస్వామి హుషారుగా. 11 గంటల దాకా అలా టౌన్ అంతా తిరిగి ఆ తర్వాత ఇంటికి వెళ్ళు అన్నారు. Thank you sir అంటూ చేతిలో ఉన్న సంచిని గోడలో ఉన్న అల్మేరాలో పెట్టాడు వెంకటస్వామి. వరండాలో ఉన్న బల్ల మీద కూర్చుని కునుకుపాట్లు పడసాగాడు. ఎస్ఐ గారు బయటికి ఎప్పుడు వెళ్ళింది తెలియదు అతనికి. టౌన్లో అంతవరకు తిరిగి స్టేషన్ చేరుకున్నాడు మరో హెడ్ కానిస్టేబుల్ కరీంభాయ్. ఏంటి వెంకటసాంబయ్య కూకునే కునుకు తీస్తుండావ్ పలకరించాడు వెంకటస్వామిని. అతను పలకపోవడంతో భుజం మీద చేయి వేశాడు కరీం. నిద్రపోతున్నావు, జర జర్గూబయ్యా. కొద్దిగా జరిగి కరీంకి జాగా ఇచ్చాడు వెంకటస్వామి. అతన్ని మాటల్లోకి దింపాలనుకున్నాడు కరీం కాలక్షేపం కోసం. మీకీ ఈ దినం పండ్గ అని అంతా జాగిలం చేస్తుండార్ మీది జనం, నీకీ నిద్ర ఎట్లా వస్తుంది భయ్యా?
నిద్రాభంగం అయినందుకు పైగా అతని మాటలకి చికాకు వేసింది వెంకటస్వామికి. జాగిలాలు ఊరకుక్కలు కాదయ్యా, జాగరం జాగరం చేస్తారు సరిదిద్దబోయాడు. ఒకసారి ఆఫీస్ గదిలోకి వంగి చూశాడు కరీం. సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ లేకపోవడంతో నెమ్మదిగా అన్నాడు, ఎస్ఐ గారికి చెప్పి ఇన్కి జావ్. మాట్లాడలేదు వెంకటస్వామి. లేచి నిలబడ్డాడు. టైం చూసుకున్నాడు. 9 గంటలయింది. ఎస్ఐ గారి ఆజ్ఞ ప్రకారం ఇంకా 2 గంటలు ఉండాలి. దగ్గరలోనే ఉన్న జంక్షన్లోకి పోయి టీ తాగాడు. సిగరెట్ వెలిగించాడు. ఎటు చూసినా జనం ఒకరినొకరు రాసుకుంటూ తిరుగుతున్నారు. సినిమా జనం కూడా కలవడంతో మరీ ఇబ్బంది అయింది. సైకిళ్లు, రిక్షాలు, Taxi లు, కార్లు, మోటార్ సైకిళ్లు హారన్లతో మారు మోగుతోంది. ట్రాఫిక్ని కంట్రోల్ చేయలేక నానా అవస్థలో పడుతున్నారు కానిస్టేబుల్స్, ఎస్ఐలు, సిఐలు. వెంకటస్వామిది ఎక్స్రే కళ్ళు. అతను ఒకవైపే చూస్తున్నట్టు కనిపిస్తాడు. కానీ లైట్ హౌస్లో ఉన్న లైట్లా అతని దృష్టి నలువైపులా నలుగురు వైపు పడుతుంది. వెంకటస్వామి 18 ఏళ్ల క్రితం ఉద్యోగంలో చేరాడు. హెడ్ కానిస్టేబుల్ హోదాకి మించి ఎదగలేకపోయాడు. అతనితోనే సర్వీసులో చేరిన కనకారావు, యాదగిరి ఎస్ఐలు అయిపోయారు. హోదా పెంచుకోలేకపోయినా ఆస్తిపాస్తులు మాత్రం బాగా పెంచుకోగలిగాడు వెంకటస్వామి. చవక రోజుల్లో 10 సంవత్సరాల క్రితం పట్టణానికి చివర చిన్న జాగా కొని మేడ కట్టించాడు. టౌన్ అంతా అటువైపే బాగా పెరిగింది. ఆ ప్రాంతం ఒక పెద్ద జంక్షన్ అయింది. ఆ ఇంటికి అద్దె 600 వస్తోంది. దాని విలువ 1,00,000 రూపాయలకి ఎదిగింది. అన్యాయపార్జన మనకొద్దు మామా, అందరూ తిట్టుకుంటారు. అమాయకులకు అన్యాయం జరిగితే మనల్ని శపిస్తారు. ఆ శాపాలే మనకు తగులుతున్నాయి. పెద్దబ్బాయి అవిటోడైపోయాడు. పెళ్ళైన ఏడాదికే పసుపు కుంకుమలు పోగొట్టుకుని ఆడపిల్ల తిరిగి వచ్చింది అని తరచు మొత్తుకుని ఏడుస్తూ ఉంటుంది వెంకటస్వామి భార్య గౌరీ. ఎప్పుడన్నా ఏకాకిగా ఉన్నప్పుడు ఆలోచిస్తాడు వెంకటస్వామి. అతని దృష్టిలో గౌరీ ఒట్టి అమాయకురాలు, వెర్రిబాగులది. లేకపోతే శ్రీరామ్ మోచేయి అడ్డు పెడుతుందా? తన ఆర్జనకి, పెద్దబ్బాయికి పోలియో రావడానికి, అల్లుడు చనిపోవడానికి ఏమిటి సంబంధం? రెండు చేతులా సంపాదించుకున్నాడు కాబట్టే వేలకు వేలు ఖర్చు చేసి కొడుకుని రాయవెల్లూరు తీసుకెళ్లి వైద్యం చేయించగలిగాడు. వాడి దురదృష్టం కాళ్ళు రాలేదు. మంచి యోగ్యుడైన ఉద్యోగం చేస్తున్న కుర్రాణ్ణి 10,000 కట్నం ఇచ్చి అల్లుడిగా తెచ్చుకున్నాడు. అల్పాయుష్కుడని ఎవరికి తెలుసు? ఆ అమ్మాయి రాత అలా ఉంది. 20 నిండకుండానే పసుపు కుంకుమ నిండుకుంది. ఆ రోజుల్లో కాబట్టి సంపాదించుకోగలిగాడు. ప్రస్తుతం రోజులు మారాయి. కొత్తగా వచ్చిన సిఐ గారు, ఎస్ఐ గారు డైరెక్ట్ రిక్రూటీలు, చాలా స్ట్రిక్టు. నీతి, నియమం, ధర్మం, న్యాయం అంటారు. వాళ్ళు తినరు, కింది వాళ్ళని తిననీరు. అయినా అలవాటు పోక చాటుమాటుగా చిలక్కొట్లు తింటూ ఉంటాడు వెంకటస్వామి.
మరోసారి టైం చూసుకున్నాడు వెంకటస్వామి. 9:30 అయింది. మెయిన్ రోడ్లోంచి నడక సాగించాడు. అక్కడ రోడ్డు వెడల్పు చాలా తక్కువ. ట్రాఫిక్ జామ్ అయింది. అక్కడే ఒక సినిమా హాల్ ఉంది. ఆట వదిలేరు. అట్నుంచి ఒక Taxi, ఇట్నుంచి కారులు రోడ్డు మధ్యలో ఆగిపోయాయి. జనం వాటిని తప్పించుకుని రాలేక అవస్థలు పడుతున్నారు. అటించి వచ్చిన కారు వైపు చూశాడు వెంకటస్వామి. అది Taxi. వన్ వే ట్రాఫిక్ కాబట్టి ఆ Taxi అట్నుంచి రాకూడదు. వన్ వే ట్రాఫిక్ అమల్లో ఉన్న కొంతమంది Taxi డ్రైవర్లు ఆ నిబంధనను ఉల్లంఘిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు కేసులు పెట్టినా వాళ్ళ పని మానరు. ప్రతిసారి కేసులు రాయడం జరిగే పని కాదు. అందుకు అనేక కారణాలు, మొహమాటాలు, మామూళ్లు వగైరా. ట్రాఫిక్ని కంట్రోల్ చేసి వాళ్ళని మందలించి వదిలేస్తూ ఉంటారు. ముందు జంక్షన్లో కానిస్టేబుల్ లేడా, వీడు ఎలా వచ్చాడు అనుకుంటూ గబగబా అడుగులు వేశాడు వెంకటస్వామి. Taxi సమీపించి చూశాడు. దానిలో ప్యాసింజర్ లేరు. దాని డ్రైవరు ఓబులేసు. ఇలా ఎందుకొచ్చావు? కళ్ళు ఉరిమాడు వెంకటస్వామి లాఠీ ఊపుతూ. బెదిరిపోలేదు ఓబులేసు. అయినా నెమ్మదిగా సమాధానమిచ్చాడు. కాదు సార్, ఈ పక్క సందులోంచి బంకుకు పోతా, ఆయిల్ కొట్టించుకుని అర్జెంటుగా వెళ్ళాలి, బేరం తగిలింది. Taxi డోరు తెరిచి ముందు సీట్లో ఓబులేసు పక్కనే కూర్చున్నాడు వెంకటస్వామి. ఠీవిగా ఆజ్ఞాపించాడు, సరే పోనీ. టాక్సీని పక్క సందులోంచి రెండో రోడ్డులోకి పోనిచ్చాడు ఓబులేసు. పెట్రోల్ బంక్ చేరాలంటే ఒక మైలు పోవాలి. జనాన్ని తప్పించుకుంటూ నెమ్మదిగా వెళుతోంది Taxi. కొంత దూరం వెళ్ళాక జనసమ్మర్దం తగ్గింది. కారాపో అన్నాడు అధికార స్వరంతో వెంకటస్వామి. రోడ్డు పక్కగా కారు ఆగింది. లైట్ వేశాడు ఓబులేసు. ఇంత రాత్రప్పుడు Sivarathri పూట నీకు బేరం తగిలిందా? ఎక్కడికెళ్ళాలి? అనుమానంగా చూస్తూ గద్దించాడు వెంకటస్వామి. అయినా మామూలుగా తేలిగ్గా సమాధానం ఇచ్చాడు ఓబులేసు. మీకంతా అనుమానమే సార్. మా Taxi డ్రైవర్లంటే నీతి నియమాలు లేని వాళ్ళని, కాని పనులు చేసేవాళ్ళని, దొంగలకి స్మగ్లర్లకి సాయపడేవాళ్ళని మీ అభిప్రాయంలో ఉంది సార్ అన్నాడు నవ్వుమొహంతో. ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతున్నా అని హెడ్ గారు సీరియస్గా అడగడంతో తాను జాగ్రత్తగా మాట్లాడడం మొదలుపెట్టాడు ఓబులేసు. చెప్పాను కదా సార్, అర్జెంటుగా బేరం తగిలిందని. కృష్ణాపురం వెళ్ళి పేషెంట్ని అర్జెంటుగా ఆసుపత్రికి తీసుకురావాలి. 80 రూపాయలు ఒప్పుకున్నా, ఆయిల్ పోయించుకుని అర్జెంటుగా పోవాలి. వెంకటస్వామి మాట్లాడలేదు. ఆలోచనలో పడ్డాడు. అయితే వీడి దగ్గర ఇప్పుడు 80 రూపాయలున్నాయన్నమాట. ఆ మధ్య డ్యూటీకి రావడానికి కృష్ణాపురం జంక్షన్లో రోడ్డు మీద నిలబడ్డాను. ఏ బస్సు రాలేదు. వీడి Taxi వచ్చింది. ఆపమని సైగ చేస్తే ఆపకుండా నిర్లక్ష్యంగా వచ్చేశాడు. ఆ రోజు డ్యూటీకి 2 గంటలు లేటుగా వచ్చినందుకు నానా చీవాట్లు తినాల్సి వచ్చింది. తనంటే ఎంత నిర్లక్ష్యం వీడికి. దొరికాడు. వీడి పని పట్టాలి అనుకున్నాడు. ఎక్కడికి వెళ్ళాలంటున్నావు అడిగాడు వెంకటస్వామి. కృష్ణాపురం పోవాలి సార్, పేషెంట్ని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకురావాలి. ఎవరో అబ్బాయి బుల్లెట్ మీద వచ్చి డబ్బు ఇచ్చి వెళ్ళాడు. అతని వెనకనే ఆయిల్ కొట్టించుకుని పావు గంటలో వస్తానని చెప్పాను.
చెప్పాడు ఓబులేసు. కిసుక్కుని నవ్వాడు వెంకటస్వామి. ఓయ్, నీ కొత్తూరు కబుర్లు చెప్పకు. పేషెంట్ని తీసుకురావడానికి కృష్ణాపురం వెళ్తున్నావో, కొత్తూరు నుంచి కాపుసారా డబ్బాలు తేవడానికి వెళ్తున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా? అతని మాటలకు విలవెల్లాడాడు ఓబులేసు. లేదు సార్, అలాంటి పనులు చేస్తే మా షావుకారు ఒప్పుకోడు. మరైతే మీ స్టాండ్ దగ్గరున్న బంకు దగ్గర మానేసి ఊరు చివరి బంకు ఎందుకు పోతున్నావు? ఈ ట్రిప్ ఎవడికి తెలియకుండా ఉండాలనే కదా. ఆ బంకులో ఆయిల్ లేదన్నారు సార్, అందుకే అంత దూరం వెళ్లాల్సి వస్తుంది. అంతేకాని మీరు అనుకున్నట్టు సారా రవాణా కాదు సార్. పేషెంట్కి చాలా సీరియస్గా ఉందని చెప్పాడు ఆ అబ్బాయి. ఆయిల్ లేదంటే కిరాయి ఎంత ముందుగానే ఇచ్చివేశాడు నా మీద నమ్మకం కొద్దీ. ఆ భగవంతుని మీద ఒట్టు సార్. ముందున్న కృష్ణుడి ఫోటో చూపిస్తూ ఒట్టు వేసుకున్నాడు ఓబులేసు. అయినా వెంకటస్వామికి నమ్మకం కలగలేదు. ఆ ఫోటోను చూసి గలగలా నవ్వాడు. అది బాలకృష్ణుని ఫోటో. ఆ కృష్ణమూర్తి కాండక్టు నీకు తెలదు కావాలా? ఆడో 420 చిన్నతనంలోనే అబద్ధాలు మొదలుపెట్టాడు. ఆ తర్వాత దొంగతనాలు ప్రారంభించాడు. ఆ తర్వాత ఎన్నో మర్డర్లు చేశాడు, చేయించాడు. ఆడో పెద్ద క్రిమినల్. ఆ మహానుభావుడి మీద కేసులన్నీ సెక్షన్ 302లే. యుద్ధంలో అర్జునుడు నేను యుద్ధం చేసి ఇంతమంది జనాన్ని చంపను ముర్రో అని అంటే ఈ కృష్ణుడు ఏటన్నా నాకు తెలుసా? ఓరి పిచ్చి సన్నాసి, నీకు నీ రాజ్యం తిరిగి రావాలంటే వీళ్ళందరినీ పుచ్చులు ఎగరగొట్టేయి, నీకు పాపం రాదు, ఆ కేసులను నేను చూసుకుంటా అన్నాడు. అలాంటి పెద్ద క్రిమినల్ మీదనా నువ్వు మొట్టేసుకుంటున్నావు? ఆడి క్యారెక్టర్ కూడా బహు చెడ్డది, ఆ విషయం తెలుసా నీకు? వేళాకోళంగా పళ్ళికిలించాడు వెంకటస్వామి. అతని గారపళ్ళు చూస్తుంటే ఓబులేసుకి అసహ్యం వేసింది. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, దయచేసి నన్ను వదలండి సార్, అవతల పేషెంట్కి చాలా సీరియస్గా ఉంది బతిమాలాడు. వెంకటస్వామి కారు దిగలేదు. నమ్మమంటావా అనుమానంగా అడిగాడు హెడ్. కావలిస్తే చూడండి సార్, 80 రూపాయలు ఇచ్చి వెళ్ళాడు. జేబులోంచి డబ్బు బయటికి తీసి చూపించాడు ఓబులేసు. వెంకటస్వామి కళ్ళు జిగేల్మన్నాయి. సంవత్సరం నుంచి, అంటే ఆ స్టేషన్కి కొత్త సిఐ ఎస్ఐ కార్లు వచ్చిన దగ్గర నుంచి అతని చేతులు కట్టుబడిపోయాయి. తెలిస్తే కొంప మునుగుతుంది. అయినా అలవాటు తప్పించుకోలేక అక్కడక్కడ కక్కుతు పడుతూనే ఉంటాడు భయంగానే. పులిపంజాలంట తన అరచేతిని ముందుకు విసిరి ఆ డబ్బు లాక్కున్నాడు. కంగారు పడ్డాడు ఓబులేసు. అనాలోచితంగా అతన్ని నమ్మించడం కోసం డబ్బు చూపించాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ తమ దగ్గర డబ్బున్నట్టు పోలీసు వాళ్ళకు తెలియనేయకూడదు అన్న Taxi డ్రైవర్ల సూక్తిని ఆ క్షణంలో మరిచాడు. వెంకటస్వామి కారు డోరు తెరిచి దిగాడు. అతని వెనకనే తాను కారు దిగాడు ఓబులేసు. అవతల పేషెంట్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు సార్, వెళ్ళకపోతే పెద్ద గొడవ అవుద్ది, మాట తినాల్సి వస్తుంది, ఆడి ప్రాణం పోతే నా ప్రాణం తీస్తారు, మా డ్రైవర్లంతా నన్ను తిడతారు, డబ్బింపించండి సార్ ప్రాధేయపడ్డాడు. అష్, మీ డ్రైవర్ల మాటలకి విలువ కూడా ఉందంటావా?
మీ సంగతి నాకు తెలదు, ఎక్కేటప్పుడు 80 అంటారు, దిగేటప్పుడు 100 గుంజుతారు అని ఎగతాళిగా తమని తమ వృత్తిని కించపరుస్తూ ఉంటే సహించలేకపోయాడు ఓబులేసు. పెళ్ళుబికిన ఆగ్రహాన్ని అతి కష్టం మీద అణుచుకున్నాడు, నిగ్రహించుకున్నాడు. ఎక్కడో ఒక పోలీసు లంచం తీసుకున్నాడని పోలీసు వాళ్ళందరూ అలాంటి వారేనేనంటే? ఓబులేసు మాటలు పూర్తి కాలేదు. షటాప్! ఉగ్రుడయ్యాడు వెంకటస్వామి. ఆవేశపడ్డాడు ఓబులేసు. అదే మాట నేను పైకి అనలేను సార్. కారణం తెలుసా? మీరు యూనిఫారంలో ఉన్నారు. మీ యూనిఫారాన్ని మన్నించాలి, మీ టోపీని గౌరవించాలి. కార్యసాధకుడైన వెంకటస్వామి అతని మాటల్ని పట్టించుకోలేదు. ముందుకు నడిచాడు, వెనక్కి తిరిగి చూడకుండా. నిస్సహాయంగా నిలబడిపోయాడు ఓబులేసు. 3 రోజుల నుంచి కానీ కళ్ళ చూడలేదు వెంకటస్వామి. ఆ రోజు మంచి బేరమే తగిలింది. దానిమీద మరో 25 రూపాయలు వేసి గౌరికి కొత్త మావసికి చీర కొనాలని అనుకున్నాడు. వెంకటస్వామి తిరిగి స్టేషన్ చేరుకునేసరికి రాత్రి 11 గంటలైంది. ఎస్ఐ గారు ఇచ్చిన పర్మిషన్ ప్రకారం తానింటికి పోవచ్చు. స్టేషన్లో కరీంబాయ్ ఉన్నాడు. అల్మైరాలో ఉంచిన సంచిని తీసుకున్నాడు. ఇంటికి పోతున్నట్టు కరీంబాయ్తో చెప్పి బయలుదేరాడు. క్వార్టర్ చేరుకునేసరికి ఇంటికి తాళం వేసి ఉంది. పక్కింటి వాళ్ళు చెప్పారు, కలకత్తా నుంచి గౌరీ అప్ప బావ వచ్చారని, 3 రోజులే ఉండి వెళ్తున్నట్టు కబురు పంపారట. గౌరిని పిల్లలతో రమ్మని కబురు పంపారట. పిల్లల్ని తీసుకుని పుట్టింటికి కృష్ణాపురం వెళ్ళిందిట. తను కూడా కృష్ణాపురం వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. ఆ గ్రామం జీటీ రోడ్డుకు ఆనుకునే ఉంది. ఏ లారీలోనైనా పోవచ్చు. చేతిలో సంచితో తిరిగి 4 రోడ్ల జంక్షన్ చేరుకున్నాడు. లారీ కోసం నిరీక్షిస్తున్నాడు. అదృష్టవశాత్తు వెంటనే ఒక లారీ వచ్చింది. ఎక్కాడు. అత్తవారి ఊరు 10 మైళ్ళ దూరంలోనే ఉంది. 12:30 కల్లా ఆ ఊరు చేరుకుంటాడు. లారీ దిగి అత్తవారింటి వైపు నడక సాగించాడు. ఆ ఇంట్లో లైట్లు వెలుగుతున్నాయి. ఇద్దరు మనుషులు వీధరుగు మీద కూర్చునున్నారు. దూరం నుంచి చూశాడు వెంకటస్వామి. అర్ధరాత్రైనా ఇంకా లైట్లు వెలుగున్నాయి, ఏమిటి కారణం? అనుమానం, భయం ముంచుకొచ్చాయి. గబగబా అడుగులు వేశాడు. సంచి బరువుగా తోచింది. వీధిగుమ్మంలో కూర్చున్న ప్రెసిడెంట్ గారు పలకరించారు. నీ భార్యకి ఉదయం నుంచి వాంతులు విరేచనాలు, కలరా ఏమో అని అనుమానంగా ఉందన్నారు ఆచార్యులు గారు. మరేం భయం లేదని చెప్పారనుకో. విషయం చెప్పి ధైర్యం కూడా చెప్పారు ప్రెసిడెంట్ గారు. వెంకటస్వామికి కాళ్లు వణకసాగాయి. ఇంట్లోంచి ఆచార్యులు గారు బయటకొచ్చారు. భయంగా చూశాడు వెంకటస్వామి. నీ గౌరికి విరేచనాలు ఎక్కువగా ఉన్నాయి, పరిస్థితి బావులేదు, వెంటనే పట్నం తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయించాలి. చెప్పాల్సింది చెప్పి చల్లగా జారుకున్నారు ఆచార్యులు గారు. గౌరీ అంటూ కేక వేస్తూ ఇంట్లోకి వెళ్ళాడు వెంకటస్వామి. గౌరి మాట్లాడే పరిస్థితిలో లేదు. భర్తను చూసి కన్నీరు నింపుకుంది. నే పోతున్నా అన్నట్లు సైగ చేసింది. అతని చేతిలోని సంచి జారి కింద పడింది. గౌరి కోరిన పుల్లారెడ్డి స్వీట్స్ 3 రకాలున్నాయి అందులో.
లేదు గౌరీ, నువ్వు బతుకుతావు, ఎంత డబ్బైనా ఖర్చు చేసి నిన్ను బతికించుకుంటా. చిన్నపిల్లాడిలా వలవల ఏడుస్తూ ఆమె మంచం పక్కనే కుప్పలా కూలిపోయాడు వెంకటస్వామి. వెనకనే వెళ్లి అతన్ని లేవదీశారు ప్రెసిడెంట్ గారు. Taxi వస్తోంది, నీ పెళ్ళాన్ని పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్దాం, ఆమెకేం భయం లేదు ధైర్యం చెప్పారు. Taxi కబురు పంపారా? లేస్తూ అడిగాడు వెంకటస్వామి. ఆ, మా పెద్దబ్బాయి సురేష్ బాబు మోటార్ సైకిల్ మీద వెళ్లి టాక్సీకి డబ్బిచ్చి వచ్చాడు, ఈ పాటికి వస్తూ ఉంటుంది చెప్పారు ప్రెసిడెంట్ గారు. ఏ Taxi బాబు, నంబరు తెలుసా? కంగారుగా అడిగాడు. ఏమో తెలీదు, సురేష్ బాబుకి తెలుస్తుంది. పక్క వీధిలో ఉన్న ప్రెసిడెంట్ గారింటికి పరిగెత్తాడు వెంకటస్వామి. ఆ ఇంట్లో లైటు వెలుగుతోంది. పరీక్షలు దగ్గర పడ్డం వల్ల ఇంకా చదువుకుంటున్నాడు సురేష్ బాబు. దబదబా తలుపులు బాదాడు వెంకటస్వామి. వెంకటస్వామిని చూస్తూనే చెప్పాడు సురేష్, నీ భార్యకు ఒంట్లో బాగులేదు, పెద్దాసుపత్రికి Taxi మీద నాన్నగారే స్వయంగా తీసుకెళ్లారు, మరేమీ భయపడకు. లేదు బాబు, Taxi ఇంకా రాలేదు బావురుమన్నాడు వెంకటస్వామి. ఇంకా రాలేదా? నా వెనకనే వస్తానన్నాడు, 2 గంటలయింది. ఆశ్చర్యపోయాడు సురేష్ బాబు. ఆ డ్రైవర్ పేరు తెలుసా బాబు? ఆత్రంగా అడిగాడు. ఓబులేసు. ఓబులేసా? వెంకటస్వామి స్వరం వణికింది. అతనిలో నవనాడులు కుంగిపోయాయి. ఓబులేసు మంచివాళ్లాగే కనిపించాడు, మోసం చేయడు, తప్పకుండా వస్తాడు. ఆయిల్ కొట్టించుకోవడానికి డబ్బు లేదంటే బాడుగంతా పూర్తిగా ముందుగా ఇచ్చేశా, అడిగిన 80 రూపాయలు ఇచ్చేశా. ఏదో అవాంతరం వచ్చి ఆలస్యం అయి ఉంటుంది, తప్పకుండా వస్తాడు, ఈ పాటికి వచ్చే ఉంటాడు, మీ ఇంటికి వెళదాం పదా. తొందర చేశాడు సురేష్ బాబు. వాడు రాడు బాబూ వాపోయాడు. లేదు, తప్పకుండా వస్తాడు, పేషెంట్కి చాలా ప్రమాదంగా ఉందని అర్జెంటుగా రమ్మని చెప్పాను. ప్రాణం విలువ తెలిసిన వాడు ఎప్పుడు దగా చేయడు. అయితే ఆ పేషెంట్ మీ భార్య అని చెప్పి ఉండాల్సింది, వెంటనే వచ్చేసును. కంగారులో ఆ విషయం చెప్పలేదు. ప్రెసిడెంట్ గారింటికి రా అని మాత్రం చెప్పాను, తప్పకుండా వస్తాడు. వాడు రాలేడు బాబూ మరోసారి బావురుమన్నాడు వెంకటస్వామి. ఏ, వాడికేమైంది? యాక్సిడెంట్ అయిందా? కీడును శంకించాడు సురేష్ బాబు. జవాబు చెప్పలేకపోయాడు వెంకటస్వామి. వాడు తప్పకుండా వస్తాడు, ప్రాణం విలువ తెలిసిన వాడు మరోలా ప్రవర్తించడు. ఇప్పుడు రాకపోతే రేపు వెళ్ళి నలుగురు ముందు కడిగి వదులుతాననే భయంతోనే వచ్చి తీరుతాడు. వాడు రాడు బాబూ అని మళ్లీ వెంకటస్వామి అనడంతో అచ్చెరు పొందాడు సురేష్ బాబు. ఆ తర్వాత అనుమానపడ్డాడు. మంచివాళ్లాగే కనిపించాడే, అవసరం కూడా చెప్పాను, వస్తానని మాట కూడా ఇచ్చాడు. ఒకవైపు మానవత్వం మందలిస్తూ ఉంటే వేరొక వైపు నుంచి నీతి నిజాయితీలు నిందిస్తూ ఉంటే ఎంతటి దుర్మార్గుడైనా మాటకి కట్టుబడక మానడు, నైతిక విలువలకి పట్టుబడక మానడు. గజ దొంగైనా హంతకుడైనా ఎప్పుడో ఒకప్పుడు ఇచ్చిన మాట కట్టుబడతాడు, అవసరమైతే పట్టుబడతాడు కూడా. లేదు బాబు, మీకు తెలీదు. వెంకటస్వామి మాటలకు విసిగెత్తింది అతనికి. ఏ, వాడు దుష్టుడా, దుర్మార్గుడా, మోసగాడా? జవాబు చెప్పలేదు వెంకటస్వామి. అయినా పర్వాలేదు, తప్పకుండా వస్తాడు, పద, రాకపోతే మరొకసారి వెళ్ళి తీసుకువస్తా.
వెంకటస్వామి చేయి పట్టుకుని నడిచాడు సురేష్ బాబు. సురేష్ బాబు వెంకటస్వామి ఆ ఇల్లు చేరుకునేసరికి ఇంటి ముందు Taxi ఆగి ఉంది. వారి మనసులు కుదిరిపడ్డాయి. ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. అప్పటికే గౌరిని Taxi లో పడుకోబెట్టారు. దగ్గరగా వెళ్లి చూశాడు వెంకటస్వామి. ఓబులేసు డ్రైవర్ సీట్లో కూర్చునున్నాడు. ఓబులేసు ఆప్యాయంగా పిలిచాడు వెంకటస్వామి. మీరా సార్, ఇక్కడికెప్పుడు వచ్చారు? గౌరవ సూచకంగా కారు దిగాడు ఓబులేసు. నేనేనయ్యా, ఆ పేషెంట్ నా భార్య. మాట నిలబెట్టుకున్నావయ్యా అభినందించాడు వెంకటస్వామి. మనిషికి అసలు విలువ లేదండి, అతని మాటకే విలువ ఉంటుంది. డబ్బు లేదని మానేస్తే నా మాటకున్న విలువేదండి? రేపు నలుగురు ముందు ఎలా మొహం ఎత్తుకుని తిరగలను చెప్పండి. నీలో ఆ భగవంతుడున్నాడయ్యా ఓబులేసు, చేతులు జోడించాడు వెంకటస్వామి. అంత మాట అనకండి సార్, నా వృత్తి ధర్మాన్ని నెరవేర్చుకున్నా అంతే. మీ వాళ్ళకేం ప్రమాదం ఉండదు. ఆ శ్రీకృష్ణ భగవానుడే చక్రం అడ్డు వేస్తాడు. ఎక్కండి సార్ వెళదాం తొందర చేశాడు. కారు ఎక్కి కూర్చున్నాడు వెంకటస్వామి. ఎదురుగా కనిపించిన కృష్ణ భగవానుని ఫోటోకి మనసారా నమస్కరించాడు. కారు కదిలింది. మీరింతవరకు విలువలు కథ విన్నారు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ శ్రీమతి మాదిరెడ్డి సులోచన ప్రథమ వర్ధంతి సందర్భంగా అభ్యుదయ వేదిక హైదరాబాద్ నిర్వహించిన కథల పోటీలో ద్వితీయ బహుమతి పొందిన రచన. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక 1984వ సంవత్సరం మార్చి 28వ తేదీ సంచికలో ప్రచురితమయ్యింది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.